అందరికీ నమస్కారం. నా పేరు అడబాల వీర వెంకట సత్యనారాయణ, సీతారాంపురం రాజానగరం నియోజకవర్గం, జనసేన పార్టీ. ఈరోజు జరిగినటువంటి పుష్కర డీసీ ఎలక్షన్స్లో నేను చైర్మన్గా జనసేన పార్టీ తరఫున ఎన్నిక జరగడం జరిగింది. నా మీద ఏదైతే మన ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు నమ్మకం పెట్టుకున్నారో, ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఏదైతే బాధ్యత పెట్టారో ఆ బాధ్యత నిర్వర్తించడానికి నేను నా సాయశక్తులా 100కు 100% ప్రయత్నం చేస్తానని చెప్పి మన బలరామకృష్ణ గారు ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకుని నాకు ఈ పదవి అప్పచెప్పారో ఆ పదవికి న్యాయం చేస్తానని చెప్పి అనుకుంటూ, నాకు సపోర్ట్ చేసినటువంటి 43 మంది సభ్యులకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు డీసీ చైర్మన్గా మా గ్రామం నుంచి అడబాల వీరవెంకట సత్యనారాయణ ఎంపిక చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. ముఖ్యంగా ఒక రైతు, రైతే రాజు అనే నానుడితో ఒక రైతు కుటుంబంతో నుంచి వచ్చినటువంటి సత్యనారాయణని ఎన్నుకోవడం, అలాగే వారి తండ్రి కూడా పొద్దుట లేచిన దగ్గర నుంచి కూడా వ్యవసాయం కనునిత్యం ఒక వ్యవసాయం పండుగగా చేస్తూ ఆయన ప్రతిరోజు మా తండ్రి, ఈయన తండ్రి సుబ్రహ్మణ్యం, మా సుబ్రహ్మణ్యం గారు, ఆయన మాకు తమ్ముడు. ఆయన వ్యవసాయం అంటే చాలా మక్కువతో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కొడుకుని ఇలా ఎన్నుకోవడం అనేది చాలా హర్షించదగిన విషయం. ఎంచేతంటే ఆయన ప్రతిరోజు కాలువల వెంట, చెరువుల దగ్గర వ్యవసాయమే ఒక ఊపిరిగా ఉన్నటువంటి వ్యక్తికి ఇటువంటి బాధ్యత అప్పచెప్పినందుకు ఎమ్మెల్యే గారికి మా గ్రామం తరపున, కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.